Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు భరోసాకు సంబంధించి ఎట్టకేలకు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా అనేది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి పథకం, రైతన్నలకు పంట పెట్టుబడి సాయాన్ని అందించేటువంటి పథకం. మరి సీజన్ కాకముందే ఈ యొక్క సాయాన్ని అందించాల్సి ఉన్నా కానీ ప్రభుత్వం ఇక్కడ సీజను ప్రారంభమైనప్పటికీ కూడా ఇంకా డబ్బులు విడుదల చేయలేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా నిధుల కొరత ఉండడం వల్ల ఈ యొక్క పింఛన్ అంటే ఈ యొక్క రైతులకు ఈ యొక్క రైతు భరోసాను అందించలేకపోతున్నామని చెప్పి ఇటీవల మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఒక ప్రకటన చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క యాసంగి రైతు భరోసా పైన ప్రభుత్వం ఇప్పుడు కీలకంగా ఒక ప్రకటన అయితే తీసుకురావడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. యాసంగి రైతు భరోసాను ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయని, మరి యాసంగి రైతు భరోసాతో పాటు ఈ యొక్క పైసలు కూడా విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా అనేది చాలా ఇంపార్టెంట్ పథకం రైతన్నలకు సంబంధించి. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు యాసంగి రైతు భరోసాకు అప్లై చేసుకోవడానికి. మరి మీకు అందరికీ కూడా మరింత మేలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు భరోసా పైన కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి యాసంగి రైతు భరోసా పైసలు అందరికంటే ముందుగానే మీకు జమ కావాలి అంటే మీరు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, యాసంగి రైతు భరోసా రావాలంటే మీరు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి రైతు భరోసాకు సంబంధించి. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని కూడా ప్రభుత్వం మీకు అందించడం జరుగుతుంది. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పటికే రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలను విడుదల చేయడం జరిగింది. మరి 21వ విడత కింద 2000 రూపాయలు ఇంకా జమ కానటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా మీరు ఇలా గనక చేస్తే మీకు ఈ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలు కూడా జమ అవుతాయి. గత వీడియో ఈ విధంగా మనకు యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన ఈ విధంగా మనకు ఇంకా PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఇలా చేస్తే కనుక మీకు డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి PM Kisan పైసలు పడినటువంటి వారు ఇలా చేస్తే కనుక మీకు పైసలు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఈ విధంగా చేసుకుని లబ్ధి పొందండి. ఇక యాసంగి రైతు భరోసాకు సంబంధించిన పైసలను కూడా ఈ తేదీన విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మరి ఏ రైతులకు ముందుగా పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, ఏ జిల్లాల వారికి పైసలు ఇస్తారు, ఏ జిల్లాల వారికి పైసలు రావు అనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి చూస్తారో అప్పుడే సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయి. వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ను మీకు ప్రభుత్వం తరపు నుంచి MPH news channel నేరుగా మీకు తెలియజేస్తూ ఉంటుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఒక సంవత్సరానికి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం 12,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా 8,000 రూపాయలు. అంటే రాష్ట్ర ప్రభుత్వం 12,000 రూపాయలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది. మొత్తం 18,000 రూపాయలు అయితే ఒక సంవత్సర కాలంలో ఒక ఎకరం కలిగిన రైతుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున లబ్ధి జరుగుతుందన్నమాట. మరి ఇప్పటికే మనకు వానాకాలం సీజన్ రైతు భరోసా ఇచ్చేయడం జరిగింది. ఇప్పుడు యాసంగి రైతు భరోసాని ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇలా కనుక చేసుకుంటే మీకు యాసంగి రైతు భరోసా పైసలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా మరికొన్ని అప్డేట్స్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉందన్నమాట. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ప్రభుత్వం తరపున ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి అని అనుకుంటే మీరు ఇప్పటికే PM Kisan పైసలు విడుదలయ్యాయి. ఈ PM Kisan పైసలు జమ కానటువంటి రైతులంతా కూడా మీరు కనుక ఇలా చేస్తే PM Kisan Samman Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి PM Kisan Samman Nidhi పథకం ద్వారా ఇంకా 21వ విడత 2,000 రూపాయలు జమ కానటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా ఈకేవైసీ ఉందా, NPCI link ఉందా లేదా అనేది రెండు ప్రధానమైనవి. ఈ రెండు కూడా మీరు చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పైసలు వస్తాయా రావా అని చెప్పేసి తెలిసిపోతుంది. అలాగే మీకు ఇంకా PM Kisan 21వ విడత 2,000 రూపాయలు జమ కాకుండా ఉంటే మీరు ఒకసారి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, పంచాయతీ పేరు, మండలం పేరు, అలాగే మీ యొక్క ఊరి పేరు ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే అక్కడ మీ వివరాలన్నిటి కనిపిస్తాయి. ఆ లిస్ట్లో కనుక మీ పేరు ఉంటే కనుక మీకు ఖచ్చితంగా పిఎం కిసాన్ పైసలు వస్తాయి. లేదు లిస్ట్లో పేరుంది, ఈకేవైసీ ఉంది, ఎన్పిసిఐ లింక్ ఉంది, అయినా కానీ మాకు పైసలు పడలేదు అంటే ఖచ్చితంగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇంకేం ఆలోచించొద్దు, మీకు అర్హత ఉంటే చాలు, మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి తప్పనిసరిగా ఈ యొక్క పైసలు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అప్పుడే మీ ఖాతాల్లోకి యొక్క పైసలు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. పిఎం కిసాన్ పైసలు పడినటువంటి వారు ఇలా చేయండి. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకు తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పంట నష్టపరిహారం ద్వారా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పైసలు అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి ఈ యొక్క పంట నష్టపరిహారం కింద పైసలు అయితే రాబోతున్నాయి. ఇటీవల చాలామంది రైతులు కొన్ని లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోవడం జరిగింది. మరి పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు నష్టపోతే అన్ని 10,000 రూపాయలను ప్రభుత్వం అందించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే దీనిపైన కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేసి ఈ పైసలను కూడా విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ పంట నష్టపరిహారాన్ని కూడా తీసుకోండి. మీరు ఇంకా పంట నష్టాన్ని కనుక నమోదు చేయించుకోకుండా ఉంటే మీ ఏఈఓ గారిని కలిసి మీరు పంట నష్టపోయి ఉంటే ఆ వివరాలని కూడా వారికి తెలియజేసి మీరు పంట నష్టాన్ని అయితే నమోదు చేయించుకోండి. నష్టం పరిహారాన్ని బట్టి మీకు ఎన్ని ఎకరాలు నష్టపోతే అది పంటను బట్టి కూడా పైసలు వస్తాయి. అంటే మీరు వరి పంట నష్టపోతే ఒక ఎకరా ఒక రేటు, అలాగే పత్తి, అరటి ఇట్లాంటివి నష్టపోతే మరొక రేటు ఇట్లా ఉంటుందన్నమాట. మరి వీటన్నిటికీ కూడా మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు కూడా ఈ డిసెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఆ విధంగా కూడా అప్డేట్ చేసుకుని ఈ పంట నష్టపరిహారాన్ని అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక రెండవదిగా చూసుకుంటే మనకు యాసంగి రైతు భరోసా గత వానాకాలం సీజన్లో ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు భరోసా ఇచ్చిందో అదేవిధంగా ఇక్కడ వానాకాలం సీజన్లో ఇచ్చినటువంటి దానికంటే మరింత మెరుగ్గా ఈ యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసాను కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం మరిన్ని అప్డేట్స్ అయితే విడుదల చేయడం జరిగింది. యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలన్నా ఉన్నా కానీ అన్ని ఎకరాలకు కూడా రైతు భరోసా ద్వారా పైసలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా ఇప్పటికే గత సీజన్కి సంబంధించి అంటే ఖరీఫ్ సీజన్కి సంబంధించిన పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు రబీ సీజన్ అనేది మొదలైంది. మరి రబీ సీజన్లో పంటలు వేసుకోవడానికి రైతులు ఇప్పటికే సిద్ధంగా ఉన్నారు. అంటే విత్తనాలు కొనుక్కోవడానికో, ఎరువులు కొనుక్కోవడానికో, మరే ఇతర అవసరాలకు రైతులకు యొక్క పైసలు అయితే ఉపయోగపడతాయి ఈ రైతు భరోసా పైసలు. మరి ప్రభుత్వం ఇప్పుడు టైం అయింది కాబట్టి ఖచ్చితంగా ఈ రైతు భరోసా పైసలు ఇస్తే మేము పంటలు వేసుకోవడానికి మాకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి లబ్ధిదారులంతా కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న వారు నేను చెప్పిన విధంగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఎవరైనా సరే ఈ రైతు భరోసాకు అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ రైతు భరోసా పైసలు అయితే వస్తాయి. ఈకేవైసీ చేసుకోవడానికి 2 మార్గాలు ఉన్నాయి. ఒకటి, మీ సేవకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్తో వేలిముద్ర వేసి ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. ఇక రెండోది చూసుకుంటే మీ ఇంట్లో కూర్చునే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మనకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఈ 2 విధాలుగా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఈకేవైసీ చేసుకుని ఉంటే కనుక ఇబ్బంది లేదు. ఇక రెండో చూసుకుంటే మనకు ఎన్పిసిఐ లింకు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఇక ఈకేవైసీ ఉంది, మేము ఈ పథకానికి అప్లై చేసుకున్నాం, ఎన్పిసిఐ లింక్ ఉంది, అయినా కానీ మాకు పైసలు జమ కావట్లేదని చెప్పి అనుకుంటే కనుక మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. అది కూడా పోస్ట్ ఆఫీసు అకౌంట్ ఓపెన్ చేసుకోండి. పిఎం కిసాన్ కానీ, పంట నష్టపరిహారం కానీ, రైతు భరోసా పథకాల ద్వారా మీకు వెంటనే కూడా పైసలు రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీ ఖాతాల్లోకి పైసలు అయితే జమ చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇదే అప్డేట్. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు.